చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరు పుంగునూరు నియోజకవర్గంలో ఏడేళ్ల పాపని కిడ్నాపర్లు మరి ఏ విధంగా తీసుకువెళ్ళి చంపేశారో ఆ ఉదంతం చూస్తే నిజంగా ప్రతి ఒక్కరికి గుండె ద్రవించిపోతుంది ఆడపిల్లలున్న తల్లిదండ్రులకైతే పిల్లల్ని స్కూల్కి పంపించాలంటేనే భయం వేస్తోంది నిజంగా సొంత జిల్లాలో ఇలాంటి ఒక కిడ్నాప్ హత్య జరిగింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి అసమర్థత కాదా ఈ ప్రభుత్వం అసమర్థత కాదా అని నేను అడుగుతున్నా ఎందుకంటే లాస్ట్ సండే ఇరవై తొమ్మిదవ తేదీన ఆ పాప రాత్రి అదృశ్యమైంది నాలుగు రోజులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోలేకపోయారు ఎందుకంటే వారికి నిర్లక్ష్యం తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోకపోవటం వల్ల ఆ అమ్మాయి ఆ ఇంటికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్లో శవమై తేలింది అంటే మరి హోం మంత్రి ఏం చేస్తున్నట్టు ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు నేను అడుగుతున్నాను ప్రజల్ని పట్టించుకోరు ఆడవాళ్ళ భద్రత పట్టించుకోరు చిన్న బిడ్డల్ని చంపేస్తున్నా కూడా పట్టించుకోరు అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా పోలీసులు ఉన్నారా అసలు ఏం చేస్తున్నారు వీళ్ళంతా మాకు అర్థం కావట్లేదు నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఎంతసేపు పోలీసుల్ని తమ కక్ష సాధింపు చర్యల కోసం తమ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరి పేర్లైతే రాసుకున్నారో వాళ్ళ మీద ఎలా తప్పుడు కేసులు పెట్టాలా వాళ్ళని ఎలా కొట్టాలా వాళ్ళు ఏ విధంగా కేసుల్లో ఇరికించాలా అన్న దాని మీదే పోలీసులు ఉపయోగిస్తున్నారు కానీ ఈ రాష్ట్రంలో మహిళల భద్రత కోసం కానీ పసిబిడ్డల భద్రత కోసం కానీ చిన్న బిడ్డల భద్రత కోసం కానీ ఎప్పుడైనా ఉపయోగించారని నేను అడుగుతున్నా మదనపల్లిలో ఫైల్ కాలితే హెలికాప్టర్లో డీజీపీ గారిని పంపిస్తారు కానీ ఈ రాష్ట్రంలో ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసినా చంపేసిన రేప్ చేసినా మటు హెలికాప్టర్లలో డీజీపీని పంపి ఆ ఫైళ్లకు విలువ కూడా ఆడపిల్లలకి లేదా మీ ప్రభుత్వంలో ఈ రోజు ఎంత సిగ్గుచేటంటే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చిత్తూరులోనే ఇలా జరిగిందంటే ఇక రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి మీరే చూసారు గుడ్లగొరలేదు మూడు వందల మంది ఆడపిల్లలు తమకు అన్యాయం జరుగుతుంది బాత్రూంలో కెమెరాలు పెట్టారని చెప్పి ఏడిస్తే కూడా వాళ్ళని భయపెట్టి వాళ్ళని కొట్టి లీవ్లు ఇచ్చి వాళ్ళ ఇంటికి పంపించేసి కేసు క్లోజ్ చేశారు కానీ ఏ రోజైనా హోంమంత్రి కానీ ఆ ప్రభుత్వం నుంచి ఎవరైనా పోయి వాళ్ళు ఆ వేద ఆవేదన ఏంటి అని తెలుసుకుని దానికి పరిష్కారం చెప్పారా ముచ్చిమరులో తొమ్మిదేళ్ల పాప ముక్కలు ముక్కలేసి చేసి చంపేస్తే ఆ శవాన్ని ఇచ్చేదానికి కూడా మీకు సమర్థత లేదు ఆ తల్లిదండ్రులు ముఖ్యమంత్రి గారు రావాలి హోంమంత్రి గారు రావాలి మా బిడ్డని మాకు ఇవ్వాలి అని చెప్పి అడుగుతుంటే కూడా పట్టించుకోలేదు మీరు మీకు ఆడవాళ్ళు అంటే నిర్లక్ష్యం నిజంగా అదే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే నివసిస్తున్నాడో విజయవాడలో లోకేష్ నియోజకవర్గంలో ఒకే రోజులో ఇరవై నాలుగు గంటల్లో ముగ్గురు మైనర్ బాలికల మీద అఘాయిత్యం జరిగిందంటే ఇంతకన్నా సిగ్గు చెట్టు ఏమైనా ఉందా పరిపాలించేదానికి చంద్రబాబు నాయుడికి కానీ హోంమంత్రికి కానీ లోకేష్కి కానీ అసలు అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను అసలు హోంమంత్రి గారైతే ఆమె పక్క నియోజకవర్గం ఎలమంచల్ నియోజకవర్గం రాంబిల్లిలో ఒక కుటుంబం ఒక నేరస్తుడు తమ బిడ్డని బెదిరిస్తున్నాడు కాపాడండి అడిగినా కూడా పట్టించుకోలేదు ఆ నేరస్తుడు జైల్లో నుంచి బెయిల్ తీసుకొని వచ్చి అమ్మాయిని చంపేసినా కూడా దిక్కులేని పరిస్థితి ఇంకెందుకు హోంమంత్రి హోంమంత్రి ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఆడవాళ్ళ గురించి తెలుసుకొని ఆడవాళ్ళకి న్యాయం చేస్తుందన్న నమ్మకంలో ఈ రోజు ఏ విధంగా మట్టి మనం చూస్తున్నాం ఈ రోజు కూడా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పొంగునూలుకి తొమ్మిదవ తేదీ వస్తున్నారు అని తెలియగానే ఎక్కడ తమ ప్రభుత్వ అసమర్థన పరిపాలన బయటకు వస్తుందో రాష్ట్రంలో జరుగుతున్న అన్ని విషయాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రస్తావిస్తే తమ పరుగు పోతుందన్న భయంతో ఈరోజు ప్రభుత్వం హోంమంత్రి పరుగులు తీస్తున్నారు పొంగునూలకి మరి ఎందుకు నీ పక్క నియోజకవర్గాల్లో వెళ్ళలేదు ముచ్చిమరేకి ఎందుకు వెళ్ళలేదు గుడ్ల ఎందుకు వెళ్ళలేదు అలాగే లోకేష్ గారు నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళలేదు బాధ్యత లేదా హోంమంత్రికి బాధ్యత లేదా ముఖ్యమంత్రికి బాధ్యత లేదా డిప్యూటీ ముఖ్యమంత్రికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపుతో ఆయన తీసుకొచ్చిన దిశ యాప్ని దిశ పోలీస్ స్టేషన్ అలాగే మహిళా పోలీసుల్ని నిర్వీర్యం చేయడం కాదు వాటిని బలోపేతం చేసి మహిళల్ని రక్షించే బాధ్యత తీసుకోండి ఎందుకంటే ఇంతవరకు ఒక్క క్యాబినెట్లో కూడా మీరు మహిళా భద్రత కోసం చర్చించలేదు మహిళా భద్రత కోసం ఒక్క జీవం తీసుకురాలేదు మహిళా భద్రత కోసం ఒక్క వ్యవస్థను కూడా తీసుకురాలేదు కనీసం ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదే తల్లి అలాంటి వాళ్ళే ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు విషయాన్ని గుర్తించి వాళ్ళని రక్షించే విధంగా మరి దిశ యాప్ని దిశ పోలీస్ స్టేషన్ని అలాగే స్పెషల్ కోర్ట్స్ని మహిళా పోలీసుల్ని బలోపేతం చేయాలి అండ్ ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తుంది పొంగునూరులో ఏడేళ్ళ ఆ పసి బాలికను చంపిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం పొంగునూరు కాన్స్టిట్యున్సీలో పొంగునూరు టౌన్లో ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి ఏడున్నర గంటలకి ఒక మైనర్ ఆరు సంవత్సరాల మైనర్ బాలిక అపహరణ గురవటం మనందరికీ కూడా తెలుసు అపహరణకు గురైన వెంటనే సుమారుగా రాత్రి పదకొండు గంటల టైంలో వాళ్ళ ఫాదర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా సుమారుగా ఎస్పీ దగ్గర నుంచి డిఎస్పీ లెవెల్ ఆఫీసర్స్ కానీ చుట్టుపక్కల సిఐలు ఎస్ఐలు అందరూ కూడా సుమారుగా రెండు రోజులుగా దగ్గర దగ్గర పన్నెండు టీములను ఏర్పాటు చేసి ఆ అమ్మాయి అపహరణకు గురైన అమ్మాయి సజీవంగా దొరక దొరకాలి అని చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా సెర్చ్ చేయడం మొదలుపెట్టారు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు వెతకడం మొదలుపెట్టారు దురదృష్ట శాస్తూ రెండవ తారీఖున ఉదయం ఇక్కడ మనకి స్టోరేజ్ ట్యాంక్ లోని ఆ అమ్మాయి శవమై తేలటం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం నిజంగా ఒక తల్లిదండ్రులకి తేరని శోకం అది ఆ తల్లిదండ్రులకే కాదండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అటువంటి సంఘటనల్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనే సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు కూడా బాధపడే పరిస్థితి ఈరోజు మనకు కనిపించింది దగ్గ ఆ మల్లారు ముద్దుగా పెంచుకున్న ఆరు సంవత్సరాల పిల్ల బయట ఆడుకుంటా ఉంటే సడన్గా శవమై తేలి రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చిందంటే ఆ తల్లిది కానీ తండ్రి కానీ నిజంగా పడ్డ బాధ వర్ణాతీతం అటువంటి సందర్భంలో మేమందరం కూడా ఎందుకంటే అమ్మాయి సజీవంగా దొరకాలి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ఇక్కడ ఇన్ఛార్జ్ గారు కానీ లోకల్ మంత్రి గారు కానీ అందరూ కూడా గా డిపార్ట్మెంట్ మీద ప్రెజర్ పెట్టి డిపార్ట్మెంట్ కూడా ఎన్ని రకాలుగా సపోర్ట్ చేశారంటే దగ్గర దగ్గర టవర్ డంప్ తీసుకొస్తే రెండు వేల ఎనిమిది వందల ఫోన్ కాల్స్ టవర్ డంప్ లో దొరికినాయి ఆ రెండు వేల ఎనిమిది వందల ఫోన్ కాల్స్ ని కూడా దగ్గర దగ్గర పది టీములు సపోర్ట్ చేసినాయి ఎందుకు ఈ విషయాలన్నీ క్లియర్ గా చెప్తానంటే చాలా ఈజీగా గవర్నమెంట్ మీద ఒక ఒక అపవాదం వేయడం బాగా అలవాటైపోయింది లేదు అనుకుంటే డిపార్ట్మెంట్ మీద ఏదో ఒక రకంగా మాట్లాడడం అలవాటైపోయింది అపహరణకి గురైంది అని కేసు నమోదు చేసిన మరుక్షణం నుంచి అమ్మాయి దొరికినంత వరకు కూడా దగ్గర దగ్గర పన్నెండు టీములు వర్క్ చేసినాయి టవర్ డెంపు తీసుకొచ్చారు వాళ్ళతోనే కాకుండా సామాజిక స్పృహతో ముస్లిం మైనారిటీకి సంబంధించిన మత పెద్దలు కానీ పెద్దలు కానీ సుమారుగా వంద మందికి పైగా అదేవిధంగా పొంగునూరులో ఉన్న చాలా మంది పెద్దలు కూడా అన్ని మతాలకు అతీతంగా బయటకు వచ్చి ఆ అమ్మాయి సజీవంగా దొరకాలని చెప్పేసి అందరూ కూడా సెర్చ్ చేయడం మొదలుపెట్టారు సహకరించారు దురదృష్టం శాస్త్రం అమ్మాయి మనకి సమయ తేలటం నిజంగా చాలా దురదృష్టం దాన్ని కూడా రాజకీయం చేయడానికి రోజు బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఆ అమ్మాయి దొరికిన తర్వాత నుంచి నేను కంటిన్యూస్ కంటిన్యూస్గా ఎస్పీ గారితో మాట్లాడటం అఫీషియల్గా మన సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా మాట్లాడిన మంత్రి గారు కానీ ఇక్కడ లోకల్ ఇన్ఛార్జ్ గారు కానీ ఫరూక్ గారు కానీ అందరూ కూడా కంటిన్యూగా ఏమైంది ఎంతవరకు వచ్చింది నిందితులు పట్టుకోవడం అంటే ఆ రోజునే ఇంచుమించుకు ఒక ఐదుగురు ఆరు ముగ్గురు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా దర్యాప్తు చేసి ఈ రోజు ఒక ముగ్గురిని అరెస్ట్ చూపించే పరిస్థితి రోజు వచ్చాం ఎందుకంటే ఇది ఒక మైనార్టీకి సంబంధించిన ఇష్యూ ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఇష్యూ చాలా గా ఉండే ఇష్యూ ఆ సెన్సిటివ్ గా ఉండే ఇష్యూని కూడా విత్ ఇన్ లోని ఛేదించి ఈ రోజు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముగ్గురు అరెస్ట్ చూపించి ఈ రోజు ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ గాని గవర్నమెంట్ కానీ ముందుకు వస్తా ఉంటే దాన్ని కూడా రాజకీయం చేయడానికి ఈ రోజు వైఎస్ఆర్ నాయకులు బయటకు వచ్చి వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి ఏమండి ఒక ఆడపిల్లని మామూలుగా అత్యాచారం జరిగిందంటేనే బయటకు వచ్చి ఒక బయటకు వస్తే ఒక మగపిల్లడు ఏడిపించాడంటేనే ఇంటికెళ్లి అమ్మాయి చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతుంది బాధపడుతుంది ఆ విషయాన్ని బహిర్గతంగా చెప్పడానికి కూడా చాలా మంది కుటుంబాలు వాళ్ళు బయటకు రారు అటువంటి రోజు ఒక ముస్లిం మైనార్టీ బాలిక చనిపోయి ఆ అమ్మాయిని అక్కడ పడేసిన తర్వాత బయటకు వచ్చి వీళ్ళు అత్యాచారం జరిగిందని సాక్షి టీవీలో ఏ రకంగా వాళ్ళు మాట్లాడగలుగుతున్నారండి అంటే ఒక మైనర్ బాలిక హత్యను కూడా రాజకీయం చేసి ఆ అమ్మాయిని కూడా వీధిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు నేను ఇంత మాట్లాడుతున్నాను కానీ బాలిక బాలిక అనే మాట్లాడుతున్నాను కానీ అమ్మాయి పేరుని ఎక్కడ కూడా మేము బయట ప్రస్తావించట్లే అంటే ఎవరైనా సరే అటువంటిది అత్యాచారం జరిగింది అని చెప్పి వాళ్ళే చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేసేసి అమ్మాయి పేరును కూడా బయటకు తీసుకొచ్చి ఈ కుటుంబాన్ని ఇంకా గురి గురిచేసే పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఎందుకు ఊరుకోవాలి ఈరోజు ఇదిగో నా దగ్గర పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది సుమారుగా ఐదుగురు డాక్టర్లు కలిపి సిగ్నేచర్ చేసి ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ లేదు ఆ అమ్మాయి బట్టలు కూడా ఎక్కడ కూడా చిరగలేదు చిన్న గాయం కూడా లేదు ఆ అమ్మాయిని చంపిన తర్వాత నేలలో పడవేయడం జరిగింది అని చెప్పి క్లియర్గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తే దాన్ని కూడా అంటే వీళ్ళేదో పెద్ద డాక్టర్ లాగా వీళ్ళేదో పెద్ద లాయర్ లాగా వీళ్ళేదో చంపేశారు వీళ్ళు ఏదో నలుగురు కలిపి అత్యాచారం చేశారు నాలుగు రోజులు తర్వాత అమ్మాయి బయటకు వచ్చింది ఎందుకండి అబద్దాలు ఆడాల్సిన అవసరం ఒక మైనార్టీకి సంబంధించిన ఒక బాలిక తాలూకా చావును కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారంటే వీళ్ళు ఏ రకంగా ఆలోచించాలో ఒకసారి అర్థం చేసుకోండి నేను ఒకటే అడుగుతున్నాను నేను వచ్చేటప్పుడు రెండు మూడు ప్రెస్ మీట్లు చూసా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ఏ రేపు అయ్యం వద్దని చెప్పట్లేదు రాజకీయం చేయమాక నీ హయాంలో సుమారు కొన్ని వందల మందికి అత్యాచారాలు జరిగినాయి నీ సొంత కాన్షియన్సీ పులివెందల కాన్షియన్సీలోనే నాగమ్మ ఒక కావుడిని చంపేస్తే అతి క్రూరంగా చంపిస్తే మేమందరం వెళ్తే ఆ రోజు మా మీద అట్రాసిటీ కేసులు పెట్టావు ఈ రోజు వరకు దాని అతిగతి లేదు నీ సొంత నియోజకవర్గం నీ నువ్వు వింటున్న ఇంటి దగ్గరలోనే ఒక వెంకటరెడ్డి అనే ఒక అమ్మాయిని సామూహిక అత్యాచారం చేస్తే ఈ రోజు వరకు పట్టుకునే దాఖలాలు కనిపించలేదు ఐదు సంవత్సరాలు ఒకటి కాదు రెండు కాదు సంఘటన చెప్పమంటే నేను చాలా సంఘటనలు చెప్పగలను ఆ ఐదు సంవత్సరాల్లోని ఐదు సంవత్సరా మీరు అన్న మిస్బాబు తల్లి కూడా ఈ రోజు నా దగ్గరకు వచ్చింది ఈ రోజు మాట్లాడడానికి అంటే విషయం ఏంటంటే ఆ రోజు అధికారంలో ఉండి సీఎం పొజిషన్ లో ఉండి ఆయన ఆ రోజు ఇంతమంది ఆడపిల్లలు చచ్చిపోయినా చంపేస్తున్నా అత్యాచారాలు చేస్తున్నా మీరు తెలుసా మహిళా కమిషన్ కి సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక బుక్లెట్ ఇచ్చామండి ఇంతమంది అమ్మాయిలను చంపేశారు ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినాయి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారంటే రోజు దాని గురించి మాట్లాడిన సందర్భం లేదు ఈ రోజు కావాలని ఇక్కడ రాజకీయం చేయడానికి ఆ పాపం ఆ పిల్ల అత్యాచారం జరగలేదు నా పిల్లకి మామూలుగా చ చనిపోయింది అతి క్రూరంగా చంపేశారని నా తల్లిదండ్రులు బాధపడతా ఉంటే లేదు అత్యాచారం జరిపి చంపేశారు అంటే ఈ రకంగా వాళ్ళు అది కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారు కేవలం రాజకీయాలకి చావుల్ని కూడా రాజకీయాలకు ఉపయోగించుకునే పరిస్థితి వైఎస్ఆర్ సిపిలో ఉంది తప్పించి మించి ఏమీ లేదు అందుకే నేను అప్పీల్ పెడుతున్నా జన ప్రజలకు అప్పీల్ పెడుతున్నా మైనార్టీ సోదరులకు అప్పీల్ పెడుతున్నా మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి సంఘటన జరిగిన తర్వాత ఎంత తొందరగా రియాక్ట్ అయ్యారో పోలీసులు కూడా పన్నెండు బృందాలు ఏర్పాటు చేయడమే కాదు క్లూస్ టీమ్స్ దగ్గర నుంచి డాగ్స్ దగ్గర నుంచి టవర్ డంప్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా వితిన్ డేస్ లోనే ఈరోజు నిందితులను పట్టుకొని ఈ రోజు అరెస్ట్ చేసే పరిస్థితి కనిపించిందంటే అదే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ అంటే అలా మానేసుకో అది మా అది చూసి వార్వలేక దీన్ని కూడా రాజకీయం చేయడానికి పక్కపక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి రచ్చగొట్టేది ఏంది నాకు అర్థం కావట్లే ఏ వచ్చి సహాయం చేయండి అమ్మాయికి భరోసాగా నిలబడండి ఒక రోజు వచ్చి అంతే తప్పించి ఈ రకంగా చేయటం అనేది మంచి పద్ధతి కాదు దీన్ని కూడా ప్రజలందరూ కూడా దయచేసి గమనించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం వచ్చి పరామర్శించా అంటే నీ ఇష్టం అది కాదని చెప్పట్లేదు మరి ముఖ్యమంత్రి హయాంలో ఉండి ఇన్ని వేల మంది ఇన్ని వందల మంది ఆడపిల్లలకి అత్యాచారాలు జరిగే హత్యలు జరిగినప్పుడు ఆ రోజు ఎందుకు తాడేపల్లి కొంప నుంచి ఒక రోజు కూడా బయట పెట్టలేదు అడుగు ఈ రోజు రాజకీయం చేయడానికి నీకు ఒక అవకాశం దొరికిందని చెప్పి రాజకీయం చేయడానికి వస్తున్నావా ప్రభుత్వం మీద బుర్ర చల్లడానికి వస్తున్నావా దీనికి వత్తాశ పలుకుతో చాలా మంది బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి నేను ఒకటే కోరుకుంటున్నా ఆడపిల్లకి అన్యాయం జరిగింది ఎస్ మనందరం కలిసి కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనైనా మన అందరం కూడా ఎలా మాట్లాడాలి ఎలాగ అమ్మాయిని వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాలన్న ఆలోచన మనం చేయాలి ఈ రోజు ఆ కుట్టుడు దుఃఖంతో ఉన్నది ఆ కుటుంబం ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కోరుకున్నది ఒకటే మమ్మల్ని రాజకీయాల్లోకి లాక్కండి మా అమ్మాయి చనిపోయింది ఇప్పటికే మా అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు అత్యాచారం జరిగిందని చెప్పేసి రేణుపూని వార్తలు అనేది రాస్తున్నారు దయచేసి అలాంటి వద్దు ఆ మా అమ్మాయికి జరిగిన అన్యాయం వేరే వాళ్ళకి జరగకుండా చూడండి శిక్షించండి అది మాకు చాలు అని చెప్పి చేతులు పట్టుకుని బతి మళ్ళీ పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది దయచేసి మానవతా దృక్పథంతో ఒక్కసారి ఆలోచించండి మనం చేస్తున్న పని ఏంటో అన్నది ఒక్కసారి ఆలోచించండి ఈ రోజు మేము ముగ్గురు మంత్రులు వచ్చామండి రోజు ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది ఆ అమ్మాయికి చనిపోయింది ఆ కుటుంబానికి భరోసా కల్పించాలని మన ఫరూక్ గారు కానీ లోకల్ మన మినిస్టర్ రాంప్రసాదర్ రెడ్డి గారు కానీ నేను కానీ డే ఫస్ట్ నుంచి కూడా మాతో వచ్చిన మా బాబు గారు బాబు గారు కానీ షా మన మదనపల్లి ఎమ్మెల్యే గారు కానీ షాజహాన్ గారు కానీ అందరం కలిసి ఇక్కడికి వచ్చి మేము మాట్లాడుతూ ఉంటే ఇక్కడికి వచ్చి రచ్చగొట్టే దూరంలోని వైఎస్ఆర్ సిపి వాళ్ళు చేసే పరిస్థితి ప్రతి పరిస్థితిని కూడా ప్రజలు కూడా గమనించాలి దయచేసి మైనార్టీ పెద్దలు కూడా గమనించండి ఈ రోజు మేమందరం కూడా మీకు భరోసా కల్పించడానికి ఆ కుటుంబాన్ని భరోసా కల్పించడానికి ఫరదర్గా ఇలాంటివి జరగకుండా చూసుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం మేమందరం కూడా అదే బాటలో ఉన్నాం దయచేసి మీరందరూ కూడా మాకు సహకరించండి పోలీస్ డిపార్ట్మెంట్ తాలూకా కూడా ఈ విషయంలో ప్రశంసించాలి ఎందుకంటే రోజులు మేము కాదండి వీళ్ళు చెప్తున్నారు ఆ చెప్తున్నారు డిపార్ట్మెంట్ గారు కంటిన్యూగా ఉన్నారండి మా దగ్గర ఎంక్వైరీ చేస్తున్నారండి ఎంక్వైరీ చేసి మాకు సహకరించారండి మీరు బయటకు వచ్చి మాట్లాడతారు ఎస్పీ గారు సార్ గారు కలెక్టర్ గారు ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మాకు ఎంతగానో ఆ రోజు పాప పోగొట్టు పోయిన తర్వాత వెంటనే సిఏ శ్రీనివాసులు గారు స్పాటుకు రావడము ఎఫ్ఐఆర్ దర్జు చేయడము అప్పటి నుంచి కంటిన్యూగా ప్రతి ఒక్కసారు ఇక్కడే ఉండి పోలీసు శాఖ మొత్తము ఎంతగానో ప్రయత్నించి మూడు నాలుగు రోజులు కంటిన్యూగా రాత్రి అంతా మేల్కొని ఎంతో మాకు సహాయం చేసి మా పుంగనూరు ప్రజలు మత కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మా పుంగనూరు ప్రజలకు లేరు నా బిడ్డ కాకుండా పుంగనూరు ప్రజల మొత్తం బిడ్డ అనుకొని ప్రతి ఒక్కరుంటారా ప్రతి జీవితాంతం నేను ప్రతి ఒక్కరు సహాయం చేసినారు ప్రతి ఒక్కరు ఇది చేసి మా పాప కోసం ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసినారు మేము సీఎం చంద్రబాబు గారు నమ్మకం పైన ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నాము దయచేసి మా పిల్లకు జరిగినంత ఘోరంగా ఇది చేయకుండా